సమాజ హితం కోసం బ్రిటిషోళ్లపై వడ్డే ఓబన్న చేసిన పోరాటం వీరోచితమని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు. ఆదివారం కలెక్టరేట్ కార్యాలయం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న 219వ జయంతిని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో కలిపి కలెక్టర్ వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓబన్న చరిత్రను ఎంతో గొప్పదన్నారు. అన్ని వర్గాల సంక్షేమ ప్రభుత్వ ధ్యేయంగా ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని తెలిపారు. 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటునే ప్రథమ స్వాతంత్ర యుద్ధం అంటారు. కానీ అంతకుముందే 1846లో తెలుగునాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో కలిసి బ్రిటిష్ వారి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తెలుగువారి ఆత్మగౌరవం నిలపడం కోసం వీరోచితంగా పోరాడారని కొనియాడారు. వడ్డే ఓబన్న చరిత్ర నేటి తరాలకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. బీసీ ముద్దుబిడ్డ, స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఆ మహనీయుని వీరగాథను అందరూ స్మరించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం నాయకులు నూతన సంవత్సరం పురస్కరించుకొని బొకేలు, శాల్వాలు లేకుండా విద్యార్థులకు ఉపయోగపడే దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం నాయకులను కలెక్టర్ అభినందించారు. మంచి పనికి తోడ్పాటు అని తెలిపారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఓబన్న విగ్రహానికి స్థలం కేటాయించాలని వడ్డెర సంఘం నాయకులు కలెక్టర్ని కోరగా సానుకూలంగా స్పందించి స్థలం కేటాయిస్తామని అక్కడే ఉన్న అడిషనల్ కలెక్టర్ నాగేష్కు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ మెంచు నాగేష్ కూడా, జిల్లా సహాయ బీసీ సంక్షేమ శాఖ అధికారి, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు దుర్గా సాయిలు, జిల్లా గౌరవ అధ్యక్షులు పెంటయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ అశోక్, ఉపాధ్యక్షులు ఎల్లయ్య, నాయకులు సంపంగి, ఎల్ఎం శ్రీశైలం, వెంకట్, సంతోష్, అశోక్, రమేష్, పాపయ్య, వెంకట్, మహేష్, రాజు, బీసీ సంక్షేమ శాఖ అధికారులు, BC assistant welfare officer Ganga Kishan, Srinivas Pantulu, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొందరు పడతలేరు.
ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా మెదక్ పట్ల
అందరు దగ్గర దగ్గర నాయక్.
శుభాకాంక్షలు. సో అదేవిధంగా వడ్డెర ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు. సో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మరి వడ్డే ఓబన్న గారి జయంతిని చేయడము చాలా మంచి పరిణామం. ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో, భారతదేశంలో ఎక్కడైనా కానీ మరి ఒక సమాజ హితం కోసం, సో సమాజంలో ఉన్న వాళ్ళందరి కోసం పాటుపడుతూ మరి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళందరి జయంతులను కూడా అధికారికంగా మనం జరుపుకుంటా ఉన్నాం. సో వాళ్ళు ఏదైతే ప్రాణత్యాగం చేసినారో మరి దాన్ని ఇంకొకసారి స్మరించుకుంటూ వాళ్ళు ఏ విధంగా సో వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం కాకుండా సమాజం కోసం వాళ్ళు పాటుపడినారో మరి ఆ త్యాగాలను మనము మరొకసారి స్మరించుకుంటూ మనము ఆ త్యాగదనులు అందరిది కూడా మహనీయులదంతా కూడా జయంతి చేసుకుంటా ఉన్నాం. మరి వడ్డే ఓబన్న గారు కూడా మనం ఎప్పుడు కూడా స్వాతంత్ర సమరోధం చూసుకున్నట్లయితే సిపాయి ఉద్యమమే మొదటి ఉద్యమం అనేసి అనుకుంటూ ఉంటాం. మరి ఆ సిపాయి ఉద్యమానికి కూడా స్ఫూర్తిదాయకము మన ఎన్నో రాష్ట్రాలలో, దేశంలో ఎన్నో రాష్ట్రాలలో కూడా చిన్న చిన్న స్థాయిలో చాలామంది కూడా ఉద్యమకారులు అందరూ కూడా బ్రిటిష్ పాలనకు అగేన్స్ట్గా వాళ్ళు పోరాడి ప్రాణాలు అర్పించడం జరిగింది. మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని అవును మనం కూడా ఈ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడవచ్చు అనేది కూడా సిపాయి ఉద్యమం అప్పుడు నడపడం అనేది జరిగింది. మరి సిపాయి ఉద్యమం కంటే ముందే గొరిల్లా వార్ఫేర్గా మరి బ్రిటిష్ పాలకులకి అగేన్స్ట్గా పోరాటం చేయడంలో మరి ముందుండి పోరాటం చేసిన మరి వడ్డే ఓబన్న గారు. సో ఆయన కోసమే కాకుండా మొత్తం సమాజం కోసం ఏ విధమైన అణచివేతకు ప్రజలను గురి చేస్తున్నారో మరి ఈ అణచివేతకు వ్యతిరేకంగా పోరాడి మరి ఆ పోరాడే క్రమంలో మరి ఆయన ప్రాణాలను కూడా త్యాగం చేసి మరి లాస్ట్ వరకు కూడా ఒక ధీరుడిగా పేరు తెచ్చుకోవడం జరిగింది. సో అందుకని మరి ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ సుమారు ఎన్ని ఏళ్ళు అయిపోయినా కానీ కూడా వారి ప్రాణత్యాగంని మనం ఇంకా కూడా స్మరించుకుంటూ ఉన్నాం. మరి అటువంటి వాళ్ళని చరిత్రని ఇప్పుడున్న ఎవరైతే ఇప్పుడున్న జనరేషన్స్ ఉన్నారో, ఇప్పుడున్న పిల్లలు చాలామంది కూడా తెలియదు. మరి వాళ్ళందరికీ కూడా తెలిసే విధంగా కూడా ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మరి వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకొని మరి వారు కూడా ఈ దేశానికి మళ్ళీ అదే ఈ రాష్ట్రానికి మంచి చేసే విధంగా సో మంచి పౌరులుగా తయారు చేసి మరి ఏ విధమైన స్వార్థం లేకుండా నిస్వార్థమైన సేవలు సమాజ హితం కోసం చేయడానికి కూడా వాళ్ళందరూ కూడా పాటుపడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరొకసారి మరి ఆయన చేసిన త్యాగాన్ని కూడా స్మరించుకుంటూ మరి అన్ని సంఘాల, బీసీ సంఘాలు కానివ్వండి, అన్ని సంఘాలు, అన్ని కుల వృత్తులకు కూడా ఎంకరేజ్ చేసే విధంగా ప్రభుత్వం పథకాలు తీసుకొని వస్తూ ఉంటుంది. మరి దానికి అనుగుణంగానే మన జిల్లాలో ఏ విధమైన సంక్షేమ పథకాలు వచ్చినా కానీ మరి అవన్నీ కూడా నిజాయితీగా నిస్వార్థంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చే విధంగా అమలు చేసే విధంగా మరి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా కృషి చేస్తుంది అనేసి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ మరి రీసెంట్గానే మనం ఈ నూతన సంవత్సరం అప్పుడు కూడా సో మనకి బుకేస్, మళ్ళీ స్వీట్స్, వాటన్నిటి బదులు కూడా బ్లాంకెట్స్ ఇవ్వండి అనేసి కూడా మనం అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి సుమారుగా చాలామంది కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, వేరే ఇతర ప్రజలందరూ కూడా రెస్పాండ్ అయ్యి పెద్ద ఎత్తున బ్లాంకెట్స్ ఇస్తే సుమారుగా మనము ఒక 1800 వరకు, 1800 బ్లాంకెట్స్ వరకు అన్ని బీసీ హాస్టల్స్లలో కూడా మనము అందరికి కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి మంచి మంచి కార్యక్రమం మరి ఈరోజు కూడా నాకు చాలా సంతోషమైంది. మరి ఇక్కడ ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు అట్లా సమాజ హితం కోసం మన బీసీ పిల్లలు చాలామంది కూడా హాస్టల్స్లో ఉన్నారు. మరి వాళ్ళు చలికి ఇబ్బంది పడకూడదు అనేసి ఇక్కడ కూడా నాకు బ్లాంకెట్స్ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి ఇచ్చిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి ఈ దీంట్లో మీరు కూడా పాలు పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా అవుతూ ఉంది. సో వాళ్ళందరూ కూడా మనం చేస్తున్న దీన్ని కూడా వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. మరొకసారి సో ప్రభుత్వం ఏ పథకం తీసుకొని వచ్చినా కానీ వడ్డెర సంఘానికి సంబంధించి కానివ్వండి, రాజీవ్ యువ వికాసం కానివ్వండి, వేరే ఇతర ఏ స్కీమ్స్ తెచ్చినా కానీ మరి అర్హులైన వాళ్ళందరికీ వచ్చే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని అందరికీ కూడా హామీ ఇస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వడ్డే ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతాను. Thank you.